సంగ కుమారస్వామి నా పేరు. మా విలేజ్ ముత్లాపల్లి. ఇది 1628 పోయిన సంవత్సరం పెట్టినా కానీ ఈ సంవత్సరం కొత్తగా పెట్టిన.
కలష్ కంపెనీ.
కలష్ కంపెనీ. ఇప్పుడు పచ్చిమిర్చి మూడో కోత కోసినది.
పచ్చిమిర్చి రకం.
ఇప్పుడు నాకు వీలు కాక కోయలే, 20 రోజులు అయితే మందు కొట్టక. క్రాపు బెస్ట్, ఓకే, పెట్టుకోవచ్చు ఈ 1628 రకం.
అంటే ఇప్పుడు మిగతా పచ్చిమిర్చి రకాలు ఇప్పుడు
మంచిగానే ఉంది. మిగతా పచ్చిమిరపకాయ అంటే ఇదే బెస్ట్ రకం, 1628 రకం బెస్ట్ కలష్ అనేది.
ఇప్పుడు నువ్వు 20-25 నుంచి పంపు అంటే Without spraying.
కొట్టలే నేను. స్ప్రేయింగే కొట్టలే, 25 రోజులు అవుతుంది కొట్టకున్నా బాగానే ఉంది.
ఎనీ పెస్టిసైడ్స్?
కాయ అడుగు మందా?
అడుగు మందు వేసిల్లా? అడుగు మందు కూడా వేయలేదు ఇప్పుడు 20-25 రోజుల నుంచి అడుగు మందు లేదు.
వేయలే. వేయలే, అసలు వేయలే. మళ్ళీ కోత కోసిన వల్ల వేద్దామని ఆగినా అంతే.
అంటే 20-25 డేస్ నుంచి మందు లేదు, అయినా కూడా తెగుళ్ళ పరంగా
20-25 డేస్ అవుతుంది. ఏం తెగుళ్ళకి ఏం ఆశిస్తలేదు, 25 డేస్ అయినా బాగానే ఉంది ఇది.
ఒకసారి చూపించండి. చూడండి రైతు సోదరులు, అన్నగారు కుమార్ స్వామి అన్న 20-25 డేస్ నుంచి స్ప్రేయింగ్ లేదు, without spraying any pesticides and any fertilizer కూడా ఇవ్వలేదు. అయినా చేను ఎంత నీట్గా ఉందో చూడండి. క్రాప్ చూపించండి రైతు సోదరులతో చూపించు, ఇక్కడ నుంచి చూపించు, ఏం కాదు, అంతా అదే కదా, మొత్తం తెంపలే కదా. ఒకసారి చూడండి క్రాప్ ఎట్లా ఉంది, అట్లా పాండి మొత్తం క్రాప్. ఎప్పుడు తెంపుతాం మళ్ళా?
ఈ 5-6 రోజులు తెంపుతా.
చూడండి ఎట్లా క్రాప్ ఉంది. మీరు ఇచ్చే సలహా అన్న రైతు సోదరులకు
ఇది పెట్టుకో, రైతుకులకైతే పెట్టుకోదగిన రకం ఇవి సీడ్స్ కూడా ఒప్పుకోవచ్చు, పచ్చి ఒప్పుకోవచ్చు.
పచ్చిమిర్చి 168.
నేను ఇన్ని సంవత్సరాలు చూసినా ఇలాంటి విత్తనం కూడా చూడలే. మంచి
అంటే ఇప్పుడు మీరు మామూలుగా క్రాప్ వేరే పచ్చిమిర్చి రకాలు తెంపుతా అంటే కొంచెం కింద చిన్నగా అవుతాయి కదా, ఇది ఎట్లా అనిపిస్తుంది తెంపుతా అంటే? సైజు
తెంపుతా అంటే సైజు కూడా మంచిగా ఉంటుంది, చిన్నగా కూడా లేదు ఇది.
చిన్నగా అయితే లేదు, సైజు చిన్నగా ఉంటుంది,
బాగుంటుంది. ఇప్పుడు మూడు కోతలు కోసినా కూడా ఇక సైజు కూడా బాగానే ఉంది.
అంత సైజు ఉంది,
అంత సైజు ఉన్నది.
బ్రహ్మాండంగా ఉంది క్రాప్.
క్రాప్ అంతా కూడా రేపాడు 12 గుంటలు ఉంటుందో ఉండదు ఇది.
అదే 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 మొత్తం
వాళ్ళు పరిచయం అవుతారు పక్క పొంటి వాళ్ళు, ఏంటిది ఏంటి.
ఎటు చూసినా కాయ అవుతుంది.
కాయ బాగుంది.
మొన్న నువ్వు గ్రూప్లో ఉన్నావుగా అన్న, ఎట్లా చూసినావా?
నేను పెట్టలే
గుంటూరు ఏరియా చూసినావు కదా, పచ్చిమిర్చి గుత్తుల గుత్తుల కాసింది,
కానీ అబ్బో ఇది కుచ్చ అస్సలు బాగుంది.
కుచ్చు లేదు. అదే అంటున్నా,
ఇంతవరకు కుచ్చనే నేనైతే
ముడత ఇంత ఇప్పుడు 26 రోజుల నుంచి మందు కొట్టకుండా మనకు ముడత లేదు, ముడత లేదు,
మందు కొట్టలే ఇది. మందు ఇప్పుడు వాటర్ కూడా ఇవ్వాలి. ఇప్పుడు 25 రోజులు అవుతుంది నాకు వీలు.
నీళ్ళు కూడా ఇవ్వలేదా?
25 రోజులు అవుతుంది అన్న. ఇది రాగడి కదా, బ్లాక్ సాయిల్ కదా. ఎందుకంటే ఒక్కసారి వాడిన నెల రోజుల దాకా అవుతుంది. ఇప్పుడు ఈ కోత కోసిన మళ్ళీ ఇంత క్రాప్ వస్తుంది కంపల్సరీ. అది పిండి మళ్ళా మందు వేసి మళ్ళీ ఒక్కసారి కొట్టింది కోత వస్తుంది అల్క.